హాయ్ అండి, welcome to Bindu kitchen. ఇవాళ షట్రుచుల ఉగాది పచ్చడి ఉపయోగాలు, తయారీ విధానం ఏమిటో చూద్దాం రండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని పది నిమిషాలు వాటర్లో నానబెట్టుకోవాలి. సపరేట్గా తీసుకొని వాటర్, చింతపండు వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి డైజెషన్కి ఉపయోగపడుతుంది చింతపండు రసం. చింతపండు అందుకని మనం చింతపండు రసం వాడతాం పులుపు కోసం. ఏదో కోసం వేప పూతను వాడతాము. ఇది మన శరీరంలో ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియాని బయటికి పంపించేసి మన రక్తం శుద్ధి కావడానికి ఉపయోగపడుతుంది. తర్వాత వగరు కోసం మామిడి పండు ముక్కల్ని యాడ్ చేసుకుంటాం. ఇది మన శరీరంలోని మలినాలను బయటికి పంపిస్తుంది. తీపి కోసం బెల్లం యాడ్ చేస్తాం. ఇది మన శరీరానికి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ బాగా లభిస్తాయి. మనం కారం కోసం మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇది మన శరీరంలో శ్వాసకోశ సంబంధిత వ్యాధులను, దగ్గును ఇలాంటివి దరిచేరనికోకుండా చేస్తుంది. మనం లవణం, ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఇది మన శరీరంలోని ఎలక్ట్రోలైట్స్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇదే అండి మన శరీరానికి ఉపయోగపడే షట్రుచుల ఉగాది పచ్చడి. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ తీసుకొని హెల్తీగా ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.